అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అని గర్వంగా ప్రకటించి ఉద్యమమే ఊపిరిగా జీవించిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు. తెలంగాణ కోసం, ఇక్కడి ప్రజల హక్కుల కోసం పోరాడిన మహావ్యక్తి. పుట్టుక చావు తప్ప బతుకంతా తెలంగాణకిచ్చిన మహనీయుడు. తన భావాలను తెలంగాణ యాసలో సులభంగా అర్థమయ్యే భాషలో చెప్పేవారు. ఆనాడు తెలంగాణ భాష అణిచివేతకు వ్యతిరేకంగా గలం విప్పి కలం ఎత్తిన కాళోజీ గురించి తెలియని వారుండరు. తెలంగాణ స్వాతంత్ర ఉద్యమాల్లో చురుకుగా పాల్గొని అందరికీ ఆదర్శంగా నిలిచారు. తెలంగాణ ప్రభుత్వం కాళోజీ జయంతి అయిన సెప్టెంబర్ తొమ్మిదిని తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించడమే కాకుండా ఏటా ఆయన పేరిట సాహితీ పురస్కారాలను అందిస్తూ గౌరవిస్తుంది. కాగా కాళోజీ నారాయణరావు పంతొమ్మిది వందల పద్నాలుగులో కర్ణాటక రాష్ట్రం బీజాపూర్ జిల్లాలోని రట్టిహల్లి గ్రామంలో జన్మించారు. కాళోజీ తల్లి రామబాయమ్మ కర్ణాటక, తండ్రి రంగారావు మహారాష్ట్రకు చెందినవారు. కాళోజీ కన్నడ, హిందీ, ఉర్దూ, మరాఠీ, ఇంగ్లీషు భాషల్లో అనేక రచనలు చేసి ప్రజలను చైతన్యపరిచారు. తరువాత బీజాపూర్ నుంచి వరంగల్లోని మడికొండకు వచ్చి స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై నుంచే కాళోజీ గ్రంథాలయోద్యమంలో చురుకుగా పాల్గొనేవాడు. తెలంగాణలోని ప్రతి గ్రామంలో ఒక లైబ్రరీ ఉండాలన్నది ఆయన ఆకాంక్ష. సత్యాగ్రహంలో పాల్గొని ఇరవై ఐదేళ్ల వయసులోనే జైలుకు వెళ్లి వచ్చారు. కాళోజీ ఎవరికీ జంకకుండా తన రచనలు చేస్తూ నిర్మోహమాటంగా చెప్పేవారు. ముఖ్యంగా కాళోజీ రాసిన నా గొడవ సామాజిక సమస్యలపై అధికారులకు, పాలకులకు సవాల్గా నిలిచింది.
సెప్టెంబర్ తొమ్మిది అనగానే మనకు కాళోజీ నారాయణరావు గారు గుర్తొస్తారు. కాళోజీ మన తెలంగాణకు ఒక ఐకాన్ సింబల్గా నిలిచిపోయిండు. కాళోజీ తెలంగాణలో పుట్టనప్పటికీ ఎక్కడో తల్లి కర్ణాటక, తండ్రి మహారాష్ట్ర. రంగారావు గారు రమాబాయమ్మ గారికి పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున జన్మించిండు. ఆనాడు నిజాం అనే రాజు తెలంగాణ యావత్తును పరిపాలిస్తుండు. ఒక తెలంగాణ అంటే తెలంగాణ ఇక్కడ అటు మహారాష్ట్ర, కర్ణాటక సరిహద్దుల వరకు విస్తరించి ఉన్నటువంటి ఒక రాజ్యం. అక్కడ నిజాం రాజు ఎంత దుర్మార్గంగా, ఎంత ఘోరంగా పరిపాలన చేస్తుండనేది ఒక వందేళ్ల క్రితము చరిత్ర చదువుకున్నప్పుడు మనకు కూడా తెలుస్తుంది. అది ఈనాడే కాదు. అందుకు అతను పుట్టినటువంటి సందర్భం ఏదైనప్పటికీ, అతను వలస తెలంగాణకు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ప్రజలతో మమేకమై భాషను మాట్లాడుతూ ఇక్కడి ప్రజలతో లీనమైపోయి ఐక్యమైపోయి ఇక్కడి గాలిని మట్టిని శ్వాసిస్తూ బతికినటువంటి సందర్భం. ఆ సందర్భంలోనే అతనికి ఇక్కడ ఉన్నటువంటి చైతన్యం అనేది అబ్బింది. అది పుట్టుకతోనే పువ్వు పరిమళించినట్టు తన బాల్యం నుంచే కవిత్వం వైపు నడక సారించిండు. అతని అన్న రామేశ్వరరావు గారు ఉర్దూ కవి అయినప్పటికీ ఇతను పేదరికంలో ఉన్నప్పటికీ, తల్లిదండ్రిని కోల్పోయినప్పటికీ కూడా అన్న ఇతనికి వెన్నుదన్నుగా ఉండి ఇతని విద్యాబుద్ధులు నేర్పించడం జరిగింది. అట్లా అతను చదువుకుంటూ ఆనాడు జరుగుతున్నటువంటి నిజాం రాజు అరాచకాలకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో రెండుసార్లు జైలుకు వెళ్ళడం జరిగింది. ఆనాటి ఆంధ్ర మహాసభ కావచ్చు, కమ్యూనిస్టుల పాత్ర కావచ్చు, జనసంఘం కావచ్చు, నిజాం రాజుకు వ్యతిరేకంగా జరిగిన ప్రతి పోరాటంలో కూడా అతను పాలు పంచుకుండు. అతను తెలంగాణ వాడు కానప్పటికీ తెలంగాణ వాదిగా సెటిల్ అయిపోయిండు. ఇక్కడ ఒక తెలంగాణ బిడ్డగా మనం జీవిస్తున్నప్పటికీ, ఇక్కడ పుట్టినప్పటికీ మనకంటే ఎక్కువ జీవితాన్ని చూసినటువంటి వ్యక్తి కాళోజీ. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు, ఆ దయనీయమైనటువంటి హింస కానీ, పీడన కానీ, పరాయి పాలన, దురాక్రమణ, రజాకార్ల పాలన ఎంతటి దుర్మార్గంగా ఉందో చరిత్ర చెప్తుంది. అట్లాంటి పోరాటాల నేపథ్యం నుంచి వచ్చిన వాడు కాళోజీ. ఆయన ఈ ప్రాంతం మీద అవి అవిభాజ్యమైనటువంటి ప్రేమ ఉంది కాబట్టి ఆయన సుదీర్ఘకాలము ఎక్కువగా రాసినటువంటి కవిత్వం ఏదైతే ఉందో నా గొడవ అని రాశాడు. ఒక మాటలో చెప్పాలంటే కాళోజీ గలమంతా బీదా బిక్కి పలికే, కాళోజీ కలమందు తెలంగాణ బతుకు ఎతలే. అంతటి అంటే ఇక్కడ మమేకమైనటువంటి ఈ భాష మీద ఉన్నటువంటి ప్రేమను అతను వ్యక్తపరిచినట్టుగా ఇంకొకరి రచనలో మనం చూడలేం. ఈరోజు తెలంగాణకు ఒక అస్తిత్వం, ఒక ఐకాను, ఒక భాష. తెలంగాణ అసలు తెలంగాణ భాషే కాదు, మీ తెలంగాణది ఒక యాస, మాండలికము, వీర మాండలికం అని చెప్పేసి నానా రకాలుగా హేళనకు గురి చేసినటువంటి పరాయి పాలనలో అనుభవించినటువంటి సందర్భం ఉంది. అట్లాంటి తెలంగాణ భాషకు ఒక దినోత్సవం. తెలంగాణ భాష ఒక ఉత్తమం, ఉత్తేజమైంది, ఆవేశమైనది, చైతన్యమైంది, ఎందరికో స్ఫూర్తిదాయకమైనటువంటిది. ఇవాళ తెలంగాణ అంటే ఒక రోల్ మోడల్గా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంటుంది. అట్లాంటి భాషా దినోత్సవాన్ని కాళోజీ నారాయణరావు గారు, ఆయన తెలంగాణ కోసమే జీవించినటువంటి వ్యక్తి. రెండు వేల రెండు ప్రాంతంలో అతనికి పద్మవిభూషణ్ గౌరవంతో భారత ప్రభుత్వం కూడా ఘనంగా సత్కరించడం జరిగింది. అదేవిధంగా అతను ఎమ్మెల్సీగా పూర్వపు ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ఎమ్మెల్సీగా కూడా పదవులు అనుభవించి సంపూర్ణమైన నిండైన జీవితాన్ని జీవించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అతన్ని మనం స్మరించుకోవడము, తలుచుకోవడము చాలా ముదావాహము, నేటి తరానికి కూడా అవసరం. తెలంగాణ అంటే ఏమిటో తెలియని వాళ్లకు తెలంగాణ ఒక భాష ఉంది, ఆ భాషకు ఒక చరిత్ర ఉంది, ఆ చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు నువ్వు స్మరించుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాను.
ఈరోజు ప్రజాకవి కాళోజీ జయంతి. ఈ జయంతి సందర్భంగా తెలంగాణ ప్రజానీకం అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా కాళోజీ నారాయణరావు తన జీవితకాలం అంతా కూడా తెలంగాణ ప్రజల అస్తిత్వం కోసం పోరాడిన వ్యక్తి. ముఖ్యంగా కవితల రూపంలో భావజాల వ్యాప్తిలో కూడా పెద్ద ఎత్తున మరి ఈ తెలంగాణ వ్యాప్తంగా మాట్లాడిన వ్యక్తి. తను రచించిన అన్ని పుస్తకాలలో కూడా మనిషి యొక్క అస్తిత్వాన్ని మరి చెప్పేటట్టు, అదేవిధంగా అస్తిత్వానికి ఎక్కడ దె- దెబ్బ తగిలినా కూడా ఊరుకునేది లేదనే పద్ధతిలో ఆయన కవితలన్నీ కూడా రాయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమము ఈ ప్రాంతంలో ఏర్పడి ఇలా ప్రత్యేక రాష్ట్రం కావడం కోసం వారి యొక్క కవితలు చాలా స్ఫూర్తిదాయకం తెలంగాణ ఉద్యమానికి. ఆయన ప్రధానంగా ఇచ్చింది ఏంటంటే నినాదం, ఆ పుట్టుకనేది చావునేది, నీ జీవితం అంతా ఈ సమాజం కోసం ఉండాలనే నినాదం ఇచ్చారు. ఆ వెలుగులోనే ఆయన జీవితకాలం మొత్తం కూడా తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ సమాజం కోసం, మొత్తం ఓవరాల్గా భారతదేశంలో అందరి ప్రజలు కూడా మంచిగా ఉండాలని ఆశించిన వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. ఈ సందర్భంగా మరొకసారి అందరికి కూడా మరి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రముఖ కవి, రచయిత, తెలంగాణ సోయిని తెలంగాణ ప్రజలకు కల్పించినటువంటి మహనీయుడు కాళోజీ నారాయణరావు గారి జయంతి సందర్భంగా సాదా సీదా నిత్య జీవితంలో మన తెలంగాణ యాసలో, తెలంగాణ మమకారంలో కవితలు రాసి తెలంగాణ ఉద్యమాన్ని సజీవంగా ఉంచి తెలంగాణ ఉద్యమ వ్యాప్తి కోసం తెలంగాణ జోలికొస్తే తెలంగాణ ప్రాంతేతరుల్ని పొలిమేర దాకా తరిమి కొట్టాలని, అదేవిధంగా ఈ ప్రాంతం వాడు ద్రోహం చేస్తే పాత్ర పెట్టాలని నినాదించిండు. ఆ రోజే తెలంగాణ యాసకు, తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ భాషకు పెద్ద గౌరవాన్ని ఇచ్చినటువంటి కాళోజీ గారికి జయంతి సందర్భంగా వారికి వారి సేవలను కొనియాడుతున్నారు.